BIG TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
సంతానం అనే మాట మనస్సులో పుడుతూ ఉండగానే ఆయన తేజస్సు మతిస్తున్న అరణిలో పడింది. మతిస్తున్నాడు అగ్ని, ఆ తేజస్సు చెమట బిందువు అంటారు. ఆ తేజస్సుతో కూడినటువంటి చెమట బిందు పటక్కన దాంట్లో పడిపోయింది. ఆయన తేజస్సు చ్యుతి అవటానికి చిలుక కారణమైంది. అరణిలో పడ్డ ఆ తేజస్సు నుండి చిలుక ముఖంతో వెలిగిపోతున్న ఒక పిల్లవాడు పుట్టాడు. పిల్లవాడంటే అల్లాటప్ప పిల్లవాడు కాదు, వ్యాసుడి శరీరంలో వెళ్ళినవాడు, శివుడు ఉపదేశాన్ని పొందినవాడు, అరణిలో పడ్డవాడు. ఎట్లా ఉంటాడండి? బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. ఆ సుఖిని అంటే ఆ ఇంకొక పక్షిని, ఆడపక్షిని సుఖిని చూడటం వల్ల పుట్టాడు గనుక ఋషులంతా ఆ పిల్లవాడికి శుకుడు అన్నారు. వ్యాసుడి తపస్సు ఆకారాన్ని స్వీకరిస్తే శుకమహర్షిలా ఉండేవాడు. శుకుడు సాధారణమైన పిల్లల్లాగా ఏడుస్తూ పుట్టలేదు. పుట్టి పుట్టగానే 12 ఏళ్ల వయస్సు గల పిల్లవాడైపోయాడు, పెద్దవాడైపోయాడు. శుకుడి శరీరకాంతి అగ్నిలాగా ఉండింది. శుకుడు జన్మించాడని తెలిసి గంగాదేవి శ్రీరూపాన్ని ధరించి అక్కడికి వచ్చి ఆయనకు స్నానాలు చేయించింది గంగాదేవి. ఆకాశం నుండి నల్లని మృగచర్మము దండము వచ్చాయి. శుకుడు వాటిని ధరించాడు. పురాణాలలో శుకుడి జన్మ విషయంలో మరొక కథ కూడా కనిపిస్తుంది. అదేమిటంటే, వ్యాసుడి భార్య పేరు వటిక. ఒకనాడు వ్యాసుడు సంతానానికై సుమేరు పర్వతం పైన శివుణ్ణి గురించి తపస్సు చేశాడు. వటిక కూడా వ్యాసమహర్షితో తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై నీకు యోగ్యుడైనటువంటి పుత్రుడు జన్మిస్తాడని వరమిచ్చాడు. కొన్నాళ్లకు వటికాదేవి గర్భం ధరించింది. సంవత్సర కాలం అయిన గర్భం నుండి శిశువు జన్మించలేదు. ఇంకా కొన్నాళ్ళు చూద్దాంలే అనుకున్నాడు వ్యాసుడు. అలా 5 ఏళ్లు గడిచినా శిశువు భూమి మీద పడలేదు. వ్యాసుడు కానీ వటిక కానీ కంగారు పడలేదు. ఇంకా కొన్నాళ్ళు చూద్దాంలే అనుకున్నారు. అలా 12 ఏళ్లు గడిచిపోయాయి. ఆ 12 ఏండ్ల పెద్ద గర్భం కూడా వటికాదేవికి కష్టం కనిపించలేదు.
ఆమె గర్భధారణ చేస్తున్న విషయాన్నే మర్చిపోయింది. అప్పటికీ వ్యాస దంపతులు తొందరపడలేదు. కాకపోతే చుట్టూ ఉన్న ఋషులు మాత్రం వ్యాసుణ్ణి సమీపించి, స్వామి, భూలోకంలో 12 ఏండ్ల గర్భాన్ని మేమెక్కడా వినలేదు. గజగర్భం 12 ఏండ్లు, ఇదేంటి ఇట్లుంది? ఇదేదో ప్రకృతికి విరుద్ధంగా ఉన్నది. కాబట్టి తమరే ఏదైనా చేసి శిశువు బయటపడేలా చేయాలి అన్నారు. అప్పుడు వ్యాసుడు గర్భంలో ఉన్న శిశువును ఉద్దేశించి, కుమారా బయటకు రా అన్నాడు. ఎన్ని రోజులు లోపలుంటావు బార రారయ్యా అన్నాడు. అప్పుడు గర్భస్థ శిశువు ఇలా చెప్పింది, తండ్రి, శివుడు గర్భంలో ఉన్నంత వరకు జీవుడు జ్ఞానవంతుడిగా ఉంటాడు. గర్భంలో ఉన్నంత వరకు, ఎందుకంటే దినము అన్ని వేదాలు వింటున్నా నేను, తండ్రి చెప్పేటువంటిదంతా, నేను జ్ఞానవంతుడిగా ఉంటాను. భగవంతుణ్ణే సదా స్మరిస్తూ భక్తిగా ఉంటాడు. గర్భం నుండి బయటపడిన క్షణంలోనే జ్ఞానం, భక్తి అన్నీ ఎగిరిపోతాయి. భూస్పర్శ చేసిన వెంటనే జీవుడు మాయామోహితుడై, దుఃఖపీడితుడై, ఆకలి దప్పులతో పీడింపబడుతూ, రోగాలతో బాధపడుతూ ఏడవడం ప్రారంభిస్తాడు. అంతే కదా, కింద పడుతూనే ఏడుస్తాడు, కా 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 అని. బంధువులు ఆ పిల్లవాడిని లాలిస్తారు. అక్కడి నుండి బంధాలు మొదలవుతాయి. తర్వాత పెరిగి పెద్దవాడైన ఆ పిల్లవాడికి విషయాలపై మనస్సు మళ్ళుతుంది. వాడు తనకు కావలసింది పొందటానికి, అక్కర్లేని దాన్ని విడవటానికి నానా అవస్థలు పడుతూ కర్మబంధాలతో చిక్కుకుపోతాడు. అటువంటి వాడు ఎప్పటికీ పూర్ణమైన మనస్సుతో భగవంతుణ్ణి కీర్తించలేడు, ఆయనకు దగ్గరగా కాలేడు. భగవత్తత్వాన్ని తెలుసుకోలేని వాడికి ఎన్నిటికీ ముక్తి లేదు. వాడు జన్మ చక్రంలో పడి తిరుగుతూ ఉండవలసిందే. అందువల్ల తండ్రి, నాకిక్కడే బాగుంది, నేను బయటకు రాలేను అన్నాడు. వ్యాసుడు సమస్త శాస్త్రాలు తెలిసినవాడు. విశేషంగా వేదాంతంలో ప్రతిపత్తి, ప్రీతి రెండూ కలవాడు. అందుకే ఆయనకు శుకుడి మాటల్లో దోషం కనిపించలేదు. అందుకే ఏమి మాట్లాడుకోకుండా ఉండిపోయాడు. ఈలోగా నారద మహర్షి గోవిందనామస్మరణ చేస్తూ అక్కడికి వచ్చాడు. గోవింద జై జై గోపాల జై రాధారమణ జై రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై రాధారమణ జయ రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై, రాధారమణ జయ రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై, రాధారమణ జయ రామకృష్ణ జై.
విశాల రూప జై విశ్వరక్ష జై,
విశాల రూప జై విశ్వరక్ష జై.
దామోదర జై రాధాకృష్ణ జై,
దామోదరా జై రాధాకృష్ణ జై. గోవింద జై జై గోపాల జై, రాధారమణ జయ రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై, రాధారమణ జై రామకృష్ణ జై. ధరణీంద్ర ప్రభు జై పద్మనాభ జై,
ధరణీంద్ర ప్రభు జై పద్మనాభ జై.
రమణీయ మోహన కృష్ణ హరి జై,
రమణీయ మోహన కృష్ణ హరి జై.
కృష్ణ హరి జై.
గోవింద కృష్ణ హరి జై. గోవింద జై జై గోపాల జై, రాధారమణ జయ రామకృష్ణ జై.
జై జై కృష్ణ జై హరి కృష్ణ,
జై జై కృష్ణ జయ హరి కృష్ణ,
జై జై కృష్ణ జై హరి కృష్ణ.
జై జై కృష్ణ జయ హరి కృష్ణ.
మనమోహన జై శ్రీధరా జై,
మనమోహన జై శ్రీధర జై,
మనమోహన జై శ్రీధర జై.
మనమోహన జై శ్రీధర జై.
గోవింద జై జై గోపాల జై,
జై గోపాల జై, రాధారమణ జయ రామకృష్ణ జై.
జయ జగదీశ జయ మృదు భాష,
జై జగదీశ జయ మృదు భాష,
జై జగదీశ జై మృదు భాష.
జై జగదీశ జయ మృదు భాష.
సచ్చిదానంద నారసింహ జై,
సచ్చిదానంద నరసింహ జై,
నరసింహ జై,
నరసింహ జై,
నరసింహ జై,
నరసింహ జై,
నరసింహ జై.
నరసింహ జై.
గోవింద జై జై గోపాల జై, రాధారమణ జై రామకృష్ణ జై,
గోవింద జై జై గోపాల జై, రాధారమణ జయ రామకృష్ణ జై,
రాధారమణ జై రామకృష్ణ జై, రాధారమణ జై రామకృష్ణ జై.
రాధారమణ జయ రామకృష్ణ జై.
నారదుడు అక్కడికి జరిగినదంతా తెలుసుకున్నాడు. అక్కడేం జరుగుతున్నది వచ్చి ఋషులంతా నారదుణ్ణి మీరే ఏదో ఒకటి చేయాలని ప్రార్థించారు. అప్పుడు నారదుడు గర్భంలో ఉన్న శిశువుకు ఇలా చెప్పాడు, కుమారా, నీ గురించి నాకు కృష్ణ పరమాత్మ ఇదివరకే చెప్పున్నాడు. నీకు జన్మబంధం కాదు, మాయ నిన్ను స్పృశించదు, నీలో భక్తి ఎన్నటికీ తగ్గదు. పైగా ఈ నీ జన్మ పై జన్మకు కారణం కూడా కాదు. అందువల్ల కృష్ణుడి ఆశ్వాసనం లభించిన నువ్వు ఏ అనుమానం లేకుండా గర్భం నుండి బయటికి రా అని చెప్పాడు. మళ్ళీ మళ్ళీ జన్మలు నీకుండవు, అందుకని ఇదే కొనా జన్మ, వచ్చేసాయి. కొన్ని గ్రంథాలలో కృష్ణుడే స్వయంగా వచ్చి ధైర్యం చెప్పినట్టు కూడా కనిపిస్తుంది. కథ ఎలా ఉన్నా 12 ఏళ్ల పిల్లవాడు గర్భం నుండి బయటకు వచ్చాడు. శుకుడు పుట్టగానే ఎవరితోనూ ఏమీ మాట్లాడక అడవులకేసి నడుచుకుంటూ వెళ్ళిపోసాగాడు. బొడ్డు కోసే సంస్కారాలు కూడా పూర్తి కాకుండా పిల్లవాడు వెళ్ళిపోతున్నాడే అని ఋషులంతా బాధపడ్డారు. విశేషంగా వ్యాసుడికి ఆ పిల్లవాడిపైన విపరీతమైన వ్యామోహం ఏర్పడింది. అంతటి సుందరుడు, సుకుమారుడు, జ్ఞాని అయిన పిల్లవాడు అలా వెళ్ళిపోతూ ఉంటే వ్యాసుడు భరించలేకపోయాడు. పుత్రా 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 అంటూ అరుస్తూ శుకుడు వెంటపడ్డాడు. అక్కడ ఉండే చెట్లకి అన్నీ కూడా పుత్ర పుత్ర శోకంతో ఏడుస్తూ ఉంటే అవి కూడా ప్రతిధ్వనించినట్టుగా ఉన్నాయి. భగవంతుడిలో తన్మయుడైపోయి వెళుతున్నటువంటి శుకదేవుడికి ఈ అరుపులేవి వినిపించలేదు. యం ప్రవ్రజంత మనుపేత మపేత కృత్యం ద్వైపాయనో విరహాకాతర ఆజుహావ. ద్వైపాయనో విరహకాతర ఆజుహావ. పుత్రేతి తన్మయతయా తరవోభినేదుహు. పుత్రేతి తన్మయతయా తరవోభినేదుహు.
తం సర్వభూత హృదయం, తం సర్వభూత హృదయం మునిమానతోస్మి, మునిమానతోస్మి, మునిమానతోస్మి. కథ ఎలా ఉన్నా 12 ఏళ్ల పిల్లవాడు గర్భం నుండి బయటకు వచ్చాడు. శుకుడు పుట్టగానే ఎవరితోనూ ఏమీ మాట్లాడక అడవులకేసి నడుచుకుంటూ వెళ్ళిపోసాగాడు. బొడ్డు కోసే సంస్కారాలు కూడా పూర్తి కాకుండా పిల్లవాడు వెళ్ళిపోతున్నాడే అని ఋషులంతా బాధపడ్డారు. విశేషంగా వ్యాసుడికి ఆ పిల్లవాడిపైన విపరీతమైన వ్యామోహం ఏర్పడింది. అంతటి సుందరుడు, సుకుమారుడు, జ్ఞాని అయిన పిల్లవాడు అలా వెళ్ళిపోతూ ఉంటే వ్యాసుడు భరించలేకపోయాడు. పుత్రా పుత్రా పుత్రాహ పుత్రా పుత్రా అంటూ అరుస్తూ శుకుడు వెంటపడ్డాడు. అక్కడ ఉండే చెట్లకి అన్నీ కూడా పుత్ర పుత్ర శోకంతో ఏడుస్తూ ఉంటే అవి కూడా ప్రతిధ్వనించినట్టుగా ఉన్నాయి. భగవంతుడిలో తన్మయుడైపోయి వెళుతున్నటువంటి శుకదేవుడికి ఈ అరుపులేవి వినిపించలేదు. యం ప్రవ్రజంత మనుపేత మపేత కృత్యం ద్వైపాయనో విరహాకాతర ఆజుహావ. ద్వైపాయనో విరహకాతర ఆజుహావ. పుత్రేతి తన్మయతయా తరవో వినేదుహు. పుత్రేతి తన్మయతయా తరవో వినేదుహు. తం సర్వభూత హృదయం, తం సర్వభూత హృదయం మునిమానతోస్మి, మునిమానతోస్మి, మునిమానతోస్మి. పుట్టి పుట్టగానే శుకుడిలో అవధూత తత్వాలు పూర్ణంగా నిండిపోయాయి. పరివ్రాజకుడై అడవులకేసి నడవసాగాడు. అలా బ్రహ్మతత్వాభావనుడై నడుచుకుంటూ పోతున్న శుకుణ్ణి అక్కడున్న మహర్షులు శుకావధూత అని కీర్తించారు. వ్యాసుడికి ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి ఎక్కువసేపు పట్టలేదు.
తన కొడుకు విరక్తుడై అడవులకు వెళ్ళిపోతున్నాడని గుర్తించి, హా పుత్రా, హా పుత్రా, ఆగు, నన్ను విడిచిపోవద్దు, నా పితృవాత్సల్యాన్ని గౌరవించు, పుత్రప్రేమను నాకు ప్రసాదించు అంటూ శుకుడి వెంట పరుగులు తీశాడు. శుకుడు సర్వభూత హృదయుడు, అంటే సమస్త ప్రపంచము బ్రహ్మయే తప్ప వేరేదీ లేదు అని ఖచ్చితంగా తెలుసుకొని అనుభవాన్ని కూడా తెచ్చుకున్నవాడు. స్థావర జంగమాత్మకమైన ప్రపంచమంతా పరమాత్మే, ఆ పరమాత్మను నేనే అనే భావన శుకుడికి సిద్ధించింది. ఆయనకు ఆ సిద్ధి కలగటం వల్ల సమస్త ప్రాణులు, వృక్షాలు కూడా తమను తాము శుకమహర్షిగానే భావించాయి. అందుకే పుత్రా పుత్రా అంటూ పరుగులు తీస్తున్న వ్యాసమహర్షికి అడవిలోని చెట్లు ఓదార్చాయి. శుకుడు ఆగకుండా ముందుకు సాగిపోతున్నాడు. వ్యాసుడు వెంట పరిగెత్తుతున్నాడు. మధ్యలో ఒక సరోవరం వచ్చింది. శుకుడు నడుస్తూ ఆ సరోవరం వద్దకు వచ్చాడు. ఆ సరోవరంలో అక్కడ దేవతా స్త్రీలు స్నానం చేస్తున్నారు. శుకుడికి వారెవరూ కనిపించలేదు. సరోవరాన్ని దాటి ముందుకు వెళ్ళిపోయాడు. ఆ దేవతా స్త్రీలు కూడా దిగంబరుడైనటువంటి శుకుణ్ణి చూసి కొంచెం కూడా సిగ్గుపడలేదు. శుకుణ్ణి చూసి వారి అసలు మనస్సులో ఏ వికారాలు కలగలేదు. బ్రహ్మదర్శనమైనందుకని సంతోషించారు. వెనకాలే వ్యాసుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. దేవతాశ్రీలు వ్యాసుడిని చూసి వెంటనే తమ శరీరాలను వస్త్రాలతో కప్పుకున్నారు. వ్యాసుడు ఆశ్చర్యపోతూ వారిని ఇలా అడిగాడు, ఓ దేవతాశ్రీలారా, నాకెంతో ఆశ్చర్యంగా ఉంది, వింతగానూ ఉంది. ఇప్పుడిప్పుడే మీ ముందు వెళ్ళినవాడు నా పుత్రుడు శుకుడు, యవనవంతుడు. అతడు యవనంలో ఉన్నాడు, పైగా దిగంబరుడై ఉన్నాడు. అతన్ని చూసి మీరు కొంచెమైనా వికారాన్ని పొందలేదు. పైగా హాయిగా స్నానాలు కూడా చేశారు. నేను ముసలివాణ్ణి, తెల్లగడ్డాలు కూడా ఉన్నవాణ్ణి. నన్ను చూసి మీరు సిగ్గుపడుతూ బట్టలు కప్పుకుంటున్నారు. ఎందుకు ఇలా చేశారు? నాకు దయచేసి చల్పండి అన్నాడు. అప్పుడు దేవతాశ్రీలు వినయంతో ఇలా చెప్పారు, ఓ మహర్షి, మీరు మమ్మల్ని క్షమించండి. మీకు వీడు పురుషుడు, ఈమె స్త్రీ అనే భేదబుద్ధి ఇంకా పోలేదు మీకు. అందువల్ల మిమ్మల్ని చూసి మేము సిగ్గుపడవలసిందే, మానరక్షణ చేసుకోవలసిందే, అది మా ధర్మం. మీ పుత్రుడు స్త్రీ పురుష భేదాలేవీ లేనివాడు, తన మమ భేదాలు లేవు. ఆయన ఎదుట వస్త్రాలు ధరించున్నా దిగంబరంగా ఉన్నా రెండూ ఒకటే, తేడా ఏమీ లేదు. ఆయన మహాజ్ఞాని, అవధూత, గత జన్మలోనే శివోపదేశాన్ని పొందిన మహానుభావుడు, నీ పుత్రుడని చెప్పారు. దేవతా స్త్రీల మాటలు విని ఇక తాను ఎంత పిలిచినా శుకుడు రాడని నిర్ధారణ చేసుకుని వ్యాసుడు ఆశ్రమానికి వెనుదిరిగాడు.
శుకుడి విషయంలో పుత్ర సంబంధాన్ని కలిగి ఉండాలనుకోవటం బుద్ధి తక్కువే అని వ్యాసుడికి అర్థమైంది. కానీ వ్యాసుడికి శుకుడిపైన ఒక విధమైన చెప్పరాని వ్యామోహం ఏర్పడింది. ఎంత ప్రయత్నించినా వ్యాసుడు ఆ వ్యామోహాన్ని గెలవలేకపోయాడు. భాగవతులలో ఉండే గొప్ప లక్షణాల్లో ఇదొకటి. వారు తమ సమభావనతోనూ సాత్విక గుణాలతోనూ తాము చేసే నిరంతర భగవత్స్మరణతోనూ ఎదుటి వారిని ఆకర్షించి వారిపై తమ ప్రభావాన్ని విపరీతంగా కలిగిస్తారు. అందుకే వ్యాసుడు శుకప్రభావానికి లోనయ్యాడు. శుకుణ్ణి ఎలాగైనా తన ఆశ్రమానికి పిలుచుకొని వచ్చి ఆయనకు శాస్త్రీయంగా బ్రహ్మజ్ఞానాన్ని కలిగించాలని వ్యాసుడికి చాలా కోరిక కలిగింది. శుకుణ్ణి రప్పించడానికి వ్యాసుడు అనేక ఉపాయాలు పన్నాడు. అవేవీ పని చేయలేదు ఆయన విషయంలో. ఆత్మానందంలో మునిగి ఉన్నటువంటి విరక్తులకు ఏదీ పట్టదు. వారికి పొందవలసిందేదీ లేదు కనుక దేనిపైనా వారికి ఆసక్తి ఉండదు. అటువంటి వారిని భగవంతుడికి తేజోమయమైన దివ్యరూపం, ఆయన యొక్క మంగళకరమైన చరిత్ర అనేవి మాత్రమే ఆకర్షించగలవు అని వ్యాసుడికి తెలుసు. అందుకే ఆయనకు ఒక పథకం పన్నాడు. అదేమిటంటే, తన శిష్యులను పంపించి శుకమహర్షి ఉన్న అడవిలో వారి చేత కృష్ణగాథా గానం చేయించాలి. ఆ గానానికి ఆకర్షింపబడిన శుకుణ్ణి తన ఆశ్రమానికి తెచ్చుకోవాలి. ఇది వ్యాసుల వారి పథకం. అనుకున్న విధంగానే వ్యాసుడు తన శిష్యులను అడవికి పంపించాడు. వారికి శుకుడి దగ్గరికి వెళ్ళటానికి ధైర్యం చాలలేదు. అందుకే కొద్ది దూరంలో కృష్ణగానం చేస్తూ కృష్ణుని కీర్తించసాగారు. బర్హాపీడం నటవర వపుః కర్ణయోః కర్ణికారం, బర్హాపీడం నటవర వపుః కర్ణయోః కర్ణికారం, బిభ్రద్వాసః కనక కపిశం, బిభ్రద్వాసః కనక కపిశం, బర్హాపీడం నటవర వపుః కర్ణయో కర్ణికారం, బర్హాపీడం నటవర వపుః కర్ణయోః కర్ణికారం.
బిభ్రద్వాసక కనక కపిశం, బ్రద్వాసక కనక కపిశం వైజయంతీ చ మాలాం రంధ్రాన్వేణో రధర సుదయ, రంధ్రాన్వేణో రధర సుదయ పూరయ గోపబృందై. రంధ్రాన్వేణో రధర సుదయ పూరయన్ గోపబృందై. బృందారణ్యం స్వపదరమణం, బృందారణ్యం స్వపదరమణం, స్వపదరమణం ప్రావిశద్గీత కీర్తి. జై హరే కృష్ణ. ఇది వ్యాస శిష్యులు పాడినటువంటి మొదటి శ్లోకం అంటారు. ఇది దశమ స్కందంలోని 21వ అధ్యాయంలో 5వ శ్లోకం. అక్కడ సందర్భం ఏమిటంటే, గోపికలు కృష్ణ చరిత్రను వర్ణిస్తూ తమకు లభించిన కృష్ణ దర్శనాన్ని స్మరించుకున్నవారై ఇక కృష్ణుణ్ణి వర్ణించలేకపోయారు. వర్ణిస్తూ వర్ణిస్తూ కృష్ణుని తలుచుకొని తన్మయత్వంతో పడి కృష్ణ అని అందరూ కింద పడిపోయారట. ఆ సమయంలో అక్కడికి వచ్చిన కృష్ణుణ్ణి పై శ్లోకం వర్ణిస్తుంది. ఆ శ్లోకం అద్భుతమైనటువంటి శ్లోకం. వీళ్లకు బర్హపీడం నటవర వపుగు కర్ణయోగు కర్ణికారాం బిభ్రద్వాసక కనక కపిశం, బిభ్రద్వాసక కనక కపిశం వైజయంతీంచ మాలాం రంధ్రాన్వేణు రధర సుదయ పూరయ గోపవృందై. రంధ్రాన్వేణు రధర సుదయ పూరయ గోప వృందై. బృందారణ్యం స్వపద రమణం ప్రవిశాద్గీత కీర్తి.
బృందారణ్యం స్వపద రమణం ప్రావిశద్గీత కీర్తి. బర్హాపీడం నటవర వపుః కర్ణయోః కర్ణికారం బిభ్రద్వాసక కనక కపిశ వైజయంతీంచమాలం రంధ్రాన్వేణు రదర సుదయ పూరయ గోపబృందైః. బృందారణ్యం స్వపద రమణం ప్రావి సద్గీత కీర్తి ప్రావి సద్గీత కీర్తి. జై కృష్ణ. ఇది వ్యాసుడి యొక్క శిష్యులు ప్రథమ గీత అంటారు, భాగవతంలో వచ్చేటువంటిది. ఆ సమయంలో అక్కడికి వచ్చినటువంటి కృష్ణుని ఈ శ్లోకం వర్ణిస్తూ శ్రీకృష్ణుడు బృందావనానికి ప్రవేశించాడు. ఆయన శిరస్సున పింఛాన్ని, చెవుల యందు కొండగోగు పూలను, కటిభాగంలో బంగారు రంగు గల పట్టు వస్త్రాన్ని, కంఠంలో వైజయంతిమాలను ధరించి తన అధరామృతంతో వేణువు యొక్క రంధ్రాలను పూరిస్తూ గొప్ప నటుడి వేషంతోనూ, మంచి నటుడి వేషమంటూ శంఖచక్రాది లక్షణాలతో కూడి ఉన్నాడు. అటువంటి కృష్ణుడు తన పాదాలతో చిహ్నితమైన బృందావనంలోకి ప్రవేశించాడు అనేటువంటి అర్థం వచ్చే శ్లోకాన్ని గట్టిగా గానం చేస్తూ వ్యాసుడు శిష్యులు కృష్ణ కథను పాటగా పాడారు. వ్యాస శిష్యులు చేసిన కృష్ణగానం శుకుడి చెవులో పడింది. మంచి సంగీతానికి జింకలు ఆకర్షింపబడతాయని చెప్తారు. శుకుడు కృష్ణగానానికి ఆకర్షించబడ్డాడు. ఈ గానం ఎక్కడి నుండి వస్తుందా అని వెతుక్కుంటూ వ్యాసుడి యొక్క శిష్యుడి దగ్గరికి వచ్చాడు. వారు శుకుణ్ణి చూసి చాలా సంతోషించారు. కానీ గానం మాత్రం ఆపలేదు. అప్పుడు శుకుడే కల్పించుకొని, నాకు కూడా మీరు పాడుతున్న శ్లోకాలను నేర్పండి అన్నాడు. అప్పుడు ఆ శిష్యులకు తమ గురువుగారి సంకల్పం నెరవేరిందని సంతోషం కలిగింది.
For more videos like this, subscribe Big TV channel.